మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు పిల్లలు పడుకోరు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, అంటే 6 నుంచి 16 ఏళ్ల లోపు.
వాళ్ళే ఇంకా త్వరగా పడుకోవాలి కదా.
అవును, సర్కస్. ఎందుకంటే రాత్రి 11 వరకు టీవీలు చూస్తారు, అలాగే బయటికి వెళ్ళిపోతారు, సెకండ్ షో సినిమాలకు వెళ్ళిపోతారు.
అది ఎట్లా
ఇవన్నీ ఏంటంటే చేయకూడదంటారా?
See, అదే వీకెండ్స్ వీకెండ్స్ పెట్టుకోవచ్చు. సి, అది పెరిగే వయసు, వాళ్ళకి బయటికి వెళ్ళాలని అది ఉంటుంది. మనం ఈ ఏజ్లో మనం ఇంట్లో ఉండి బుక్ చదువుకున్నా పర్వాలేదు అనుకుంటాం. బట్ వాళ్ళు they just beginning life. వాళ్ళు బయట వాళ్ళని కలవాలి, కొత్త ఫ్రెండ్స్ చేసుకోవాలి, అటు వెళ్ళాలి, ఈ ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటారు. సో అవన్నీ ఓకే, కానీ లిమిట్ టు వన్ డే అన్న, వన్ డే వీక్. అది ఎవ్రీడే చేస్తే మళ్ళీ వాళ్ళకి ముప్పు.
అవునవును
వాళ్ళ హెల్త్ ప్రాబ్లం, వాళ్ళకి ఫోకస్ ఉండకపోవడం, వాళ్ళు చదివే చదువు పైన ఆ లెర్నింగ్ ఎబిలిటీస్ తగ్గిపోవడం నిద్ర లేకపోతే. సో వాళ్ళకి మోజుందని you can't say, "Okay, go నాన్న, చేసుకో, 12 వరకు పడుకోకు" అంటే that is wrong. Give one day. ఏదైనా ఒక్క రోజు వాళ్ళకి ఇచ్చి, సరే, ఈ రోజు నేను ఏం క్వశ్చన్స్ అడగను, be responsible, but Monday to Friday, Monday to సాటర్డేనో this is the schedule.
స్వీయ నియంత్రణ, సెల్ఫ్ డిసిప్లిన్, అలాగే ఆ మైండ్ఫుల్నెస్ పిల్లలకు కూడా అలవాటు చేయాలి.
అలవాటు చేయాలి.
సో అది చేయడాన్ని బట్టి మన ఎనర్జీ స్లోగా అలైన్ అవుతుంది.
షిఫ్ట్ అవుతూ ఉంటాయి.
అవుతూ ఉంటుంది.
డెఫినెట్లీ.
సో ఆలోచనల డీక్లటరింగ్కి మీరు చెప్పినట్టు అఫ్ కోర్స్ కామ్గా అయిపోవడం.
Head massage Works like a magic, and sleep also.
massage.
నేను అంటే ఇది నేను దీంట్లో చెప్పదలుచుకోలేదు, but now that we're talking about, అంటే నేను సరెండర్ అని పడుకునే ముందర యాంప్లిఫై అవుతా అని చెప్పాను కాబట్టి I'm telling you, బెడ్రూమ్లోకి వెళ్ళినప్పుడు it should be inviting. అంటే చాలా షార్ప్ లుకింగ్ ఫొటోస్, కళ్ళలో కళ్ళు చూసే పోర్ట్రేట్స్ అవన్నీ బెడ్రూమ్లోంచి ఉంచుకోవద్దు.
తీసేసేయాలి.
It is very energetically plays on your mind తెలియకుండానే. ఇంకోటి, బెడ్షీట్స్ కూడా లైట్ కలర్స్ వాడడం బెటర్. డార్క్ బ్రైట్ ప్రింట్స్ అది also it will disturb your eye. It not ఆ cheetah prints or like two three flower colors, ఇట్లా సమ్ జామెట్రిక్ ప్యాటర్న్స్, అట్లాంటి బెడ్షీట్స్ సెలెక్ట్ చేసుకోవద్దు.
Cheetah leopard print.
ఎందుకంటే ఆ pattern also plays with your mind. ఆ స్లీప్ అంత కామ్గా రాదు. సో అండ్ కాటన్ అగైన్, ఆ సాటన్ బెడ్షీట్స్ అని చాలా మంది కొంటూ ఉంటారు, but that is also again, it will make you sweat and it will take your temperature high, మనం మొన్న మాట్లాడినట్టు.
అవును.
So soft cotton or mixed cotton, light colors and hygiene. Bed పక్కన కూడా లైక్ చార్జర్స్, ప్లగ్ పాయింట్స్, అది ఇది, బుక్స్, ఇట్లా క్లటర్ పెట్టుకోవద్దు. When you walk into your bedroom, ఆ చుట్టుపక్కలంతా ఇట్లా క్లీన్గా ఉంటే it's very inviting. ఇమ్మీడియట్గా షిఫ్ట్ అవుతుంది.
And this has nothing to do with ఎంత పెద్ద బెడ్రూమ్, ఎంత చిన్న bedroom.
Not at all, not at all.
మనం పడుకునే చోటు అంత శుభ్రంగా, అంత నిర్మలంగా, అంటే ప్రశాంతంగా ఉండాలి, అంతేనా?
That's very important. And sometimes చాలా మంది ఎసెన్షియల్స్ ఆయిల్స్ ఆల్సో, చాలా రీసెర్చ్ జరిగింది ఈ మధ్య కాలంలో.
ఆ ఎసెన్షియల్ ఆయిల్స్ మన జాస్మిన్ ఆయిల్ అయినా, శాండిల్వుడ్ ఆయిల్ అయినా చిన్న చిన్న బాటిల్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు. అది కొంచెం కాటన్కి పెట్టుకొని మీరు బెడ్ పక్కన పిల్లో పైన పెట్టుకొని పడుకుంటే కూడా that fragrance calms your nervous system.
Lavender చాలా మంది వాడతారు కదా?
Lavender mostly for bed time. లేకపోతే if not, ఒక చిన్న నాన్ టాక్సిక్ అగరబత్తి ఒక వన్ అవర్ బిఫోర్ అంటించుకున్న it kind of creates that nice feel in the room.
ఈ నాన్ టాక్సిక్ అగరబత్తి అంటే ఏమేమి ఉండకూడదు అందులో? మీరు ఎలా చూస్తారు లేబుల్స్?
కెమికల్స్ ఉండద్దు. అథెంటిక్ సోర్సెస్ ఇస్కాన్ వాళ్ళు చాలా మంచి చేస్తారు, కంప్లీట్ ప్యూర్. అండ్ ఈషా వాళ్ళు, because I've seen them making. అక్కడ చుట్టుపక్కల ఉన్న మహిళలతోని వనమూలికతోని చేయిస్తారు.
ISKCON and Isha.
Isha, I love them because ISKCON వాళ్ళు కూడా నాకు గిఫ్ట్ చేశారు ఒక బాక్స్. అది మళ్ళీ నేను వెళ్ళి కొన్నాను because no, అది పెట్టుకొని చాంటింగ్ చేసినా కూడా దగ్గు రావడం, ముక్కులు బర్న్ అవ్వడం లేదు అస్సలు.
ఇరిటెంట్స్ ఏమి ఉండవు.
Irritants you can immediately tell from a chemical smell to a real smell. So these two I personally I use. There must be many, కానీ నాకు తెలిసినంత వరకు ఈ రెండు నేను వాడతాను. అది
ఇక్కడ ఒక క్వశ్చన్ అడగాలి శిల్ప గారు, మీరు కాటన్ని చాలా ఎంఫసైజ్ చేస్తారు కదా, అసలు కాటన్ చాలా హాయిగా ఉంటుంది, అది చెప్పాల్సిన విషయమే కాదు.
అవును, మేము
మళ్ళీ మళ్ళీ నేను కాటన్, మీరు కాటన్ ఇవ్వాలి. అందులో ఇంత కంఫర్ట్ మనం ఇన్ఫాక్ట్ పట్టు, కంచి పట్టు ఎంత హ్యాండ్లూమ్ అయినా కూడా రాదు ఈ కైండ్ ఆఫ్ కంఫర్ట్.
బ్లాక్ ప్రింట్. అవును అవును, అది కొంచెం హెవీ అనిపిస్తుంది, but this is skin ఇట్లా బ్రీద్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మనకి.
Heavy, కరెక్ట్. సో కాటన్లో ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? హ్యాండ్లూము, పవర్ లూము, అందులో జూట్ కాటను, ఇవి అవి రకరకాల వెరైటీస్ వస్తాయి కదా, how do you pick?
Jute cotton కొంచెం, దో జూట్ కాటన్ రెండు న్యాచురల్ అయినప్పటికీ రెండు కలిపినప్పుడు కొంచెం కుచ్చుకోవడం అలాంటిది అవుతుంది. ఆ కాటన్ మీద ఏదైనా ఓకే, హ్యాండ్ వోవెన్ అయినా సరే మిల్ అయినా, because అందరికీ హ్యాండ్ వోవెన్ కొనే బడ్జెట్ ఉండకపోవచ్చు. కాటన్ మిల్లుదైనా సరే బట్ కాటన్ ఫ్యాబ్రిక్ ఎంచుకోవడం ఇంపార్టెంట్. అండ్ ఆన్లైన్ చూస్తే కనుక ఎవ్రీ ప్రైస్ పాయింట్లో కాటన్ ట్యూనిక్స్, సల్వార్ కమీజెస్ ఉన్నాయి. 10,000 వరకు ఉన్నాయి, 250లో కూడా ఉన్నాయి, అమెజాన్లో కూడా and so many other places.
అదే. So ఏదో ఒక కాటన్,
ఏదో ఒక cotton, main it should be natural fibre. దాన్ని మిల్లులో చేశారా, హ్యాండ్తో స్పన్ చేశారా doesn't matter, because it's not everybody's budget to only buy handloom.
right. Handloom కదా, ఎందుకంటే హ్యాండ్లూమ్ చాలా ఎక్స్పెన్సివ్ మామూలు.
అది అవసరం లేదు. అవును, ఇప్పుడు ఇంకా ఎక్స్పెన్సివ్, మ్యాన్ పవర్ ఎక్కువ అయిపోయి.
అవును, కరెక్ట్. సో అయితే మనకి 250 రూపాయల నుంచి దొరుకుతాయి అవన్నీ.
యా, సింపుల్ ట్యూనిక్స్, జీన్స్ కూడా ఒక్కటి కొనుక్కుంటే అది జీన్స్ ఆల్సో ప్రిటీ మచ్ కాటనే, థిక్ కాటన్. సో జీన్స్ పైన మీరు కాటన్ షర్ట్స్, టాప్స్, ట్యూనిక్స్ వేసుకొని you can make that your wardrobe simple also.
అవును, హాయిగా ఉంటుంది.
హాయిగా ఒక స్కార్ఫ్ వేసేసుకుంటే ఇంకా you can style it in that sense.
కానీ మీరు చాలా అందంగా దాన్ని ఇంకా దానికి ఒక ఫ్యాషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. బట్ చాలామందికి అండి మైండ్ క్రేవ్స్ వెరైటీ, ఒక సింప్లిసిటీ ఒక రొటీన్లోకి తీసుకురావాలంటే దాన్ని చాలా కష్టం.
అది అంటే ఏజ్తో కూడా చూస్తూ చూస్తూ వస్తుంది. Because చాలామంది ఆ మూవీలో కరిష్మా కపూర్ వేసుకుంది కాబట్టి అదే పీస్ నాకు కావాలి అట్లా ఆ క్రేజ్తోని వాళ్ళ బాడీకి సూట్ అవుతుందా, ఆ కలర్ తనకు సూట్ అవుతుందా, అది ఆలోచించకుండా కొనేసరికి Those pieces are becoming very popular. కానీ నా కంఫర్ట్కి, గోయింగ్ ఫర్ my comfort అనే ఆలోచన రావాలి. అది మెల్లిగా వస్తుంది.
అది. చాలా మైనే ప్యార్ కియా డ్రెస్ అని ఒకటి వచ్చేది చిన్నప్పుడు.
<laughs> కరెక్ట్.
గీతాంజలి డ్రెస్ అని వచ్చేది. స్కూల్లో ఉండి అవన్నీ చూసి అవన్నీ మాకు కావాలనిపించేది.
అప్పుడు అట్లీస్ట్ ఓకే అండి. బట్ ఇప్పుడైతే every look, red carpet look, ఆ లుక్, అండ్ డిజైనర్స్ కూడా అవి అమ్ముడుపోతున్నాయని చెప్పి ఆ లుక్స్ క్రియేట్ చేస్తున్నారు తక్కువ ప్రైస్లో. ఆ లుక్స్ కూడా లైక్ హై ప్రైస్ నుండి, మిడ్ ప్రైస్ నుండి, లో ప్రైస్ వరకు అందరూ ఆ ఫిలిం స్టార్స్ వేసుకున్న బట్టలు వేసుకునే రకంగా ప్రైస్ పాయింట్స్లో డిజైన్ చేస్తున్నారు. ఆ ప్రైస్ పాయింట్స్ తగ్గుకుంటూ పోయేసరికి fabric has to be compromised, comfort ఉండదు. ఓన్లీ లుక్ కోసం, ఫీల్ కోసం మాత్రమే కొనడం జరుగుతుంది.
ఇప్పుడు చాలా చాలా గ్లామరస్ ఫ్లాషీ చీరలు, బట్టలు అన్బిలీవబుల్లో ప్రైస్కి దొరుకుతున్నాయి.
That is very bad.
కానీ అవేంటంటే మీరు అన్నట్టు కంప్లీట్లీ సింథటిక్.
కంప్లీట్ సింథటిక్, చాలా కాంప్రమైజ్డ్, క్వాలిటీస్ ఫుల్లీ కాంప్రమైజ్డ్. అది కాస్ట్యూమ్ లాగా తప్పట్లు డ్రామాకి వేసుకుంటారు కదా ఒక 1 అవర్ కాస్ట్యూమ్, అది it be made with the worst fabric. So మన పర్సనాలిటీకి తగ్గట్టు, మన భావాలకు తగ్గట్టు inculcate and develop that style.
అంతే కదా. యా.
తప్పకుండా అది మన చిన్నప్పటి నుండి పిల్లలు కూడా చెప్పాలి, పెడుతూ ఉండాలి. That's very important. But I feel that change is slowly coming. I'm hopeful. <laughs>
మీకు ఏమైనా హ్యాండ్ మీ డౌన్స్ వచ్చాయి అమ్మమ్మ నుంచి, అమ్మ నుంచి?
వచ్చాయి, చాలా వచ్చాయి. ఇన్ఫ్యాక్ట్ నిన్ననే ఒక ఫోటోషూట్ చేశాను. పాత అమ్మ చీర ఆర్గెన్జా పైన బూటీస్ నేసి ఉంది. అది ఇట్లా పట్టుకుంటే చిరిగిపోతుంది ఆల్మోస్ట్, ఇంకా అంటే ఇంకా దాని లైఫ్ అయిపోయింది. కానీ ఇంకొకసారి కట్టుకొని ఒక ఫోటో దిగుదామని ఒక ఉన్న బ్లౌజ్ పైన I wore it as a memory and I'm saving it. ఇప్పుడు దాన్ని మళ్ళీ నేను దుపట్టా చేస్తాను, because అక్కడక్కడ చిరిగింది. 2.5 మీటర్స్ వరకు నాకు దుపట్టా వరకు సెట్ అవుతుంది. So I'm going to make that a dupatta.
set అవుతుంది.
అట్లా think how you can recreate, repurpose.